ఈరోజు దేవుని వాక్యము యెషయా 53వ అధ్యాయం 7వ వచనం. అతడు దౌర్జన్యం నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. హల్లెలూయా. అవును, దేవుడు మన కొరకు గాయపడుతూ నోరు తెరవలేదు, మన కొరకు ప్రాణం పెడుతూ నోరు తెరవలేదు. మనని రక్షించడానికి, మనని విడిపించడానికి, మనని బాగు చేయడానికి, మనకు సంతోషం ఇయ్యడానికే యేసయ్య నోరు తెరవలేదు. అంత గొప్ప త్యాగము యేసయ్య మన కొరకు చేశాడు. ఎవరు చేస్తారు ఈ లోకంలో? మనల్ని ఎవరు అర్థము చేసుకుంటారు? మనల్ని ఎవరు కాపాడుతారు? ఎవరు మన కొరకు ప్రాణం పెడతారు? ఎవరు మనని రక్షిస్తారు? ఎవరు మన బదులుగా శిక్ష భరిస్తారు? మనకు బదులుగా భరించిన ప్రేమ, మనకు బదులుగా భరించి మనని విడిపించిన ప్రేమ యేసయ్య ప్రేమ, శాశ్వతమైన ప్రేమ, అది కొలవలేని ప్రేమ, వీడలేని ఎడబాయని ప్రేమ యేసయ్య ప్రేమ. తన రక్తమిచ్చి కొనుక్కున్న ప్రేమ, తన సొత్తుగా చేసుకున్న ప్రేమ, అన్ని విషయంలో దీవించి ఆదరించి ఓదార్చే ప్రేమ యేసయ్య ప్రేమ. మనని అర్థము చేసుకునే ప్రేమ, మనని ఆదరించే ప్రేమ, తన ప్రేమతో మనని నిత్యము ఆశీర్వదించే యేసయ్య ప్రేమ శాశ్వతమైన ప్రేమ. హల్లెలూయా. ప్రార్థన. తండ్రి, యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము. మా కొరకు బాధింపబడిన నోరు తెరవలేదు. తండ్రి, నీకు వందరములు. ఏసైనిచ్చినందుకు వందరములు. ఏసయ్య మా కొరకు ఇట్టి కార్యము చేసినందుకు వందరములు. మమ్మల్ని భరించి మా కొరకు నీ రక్తము కార్చి మాకు స్వస్థతనిచ్చి ఆరోగ్యాన్నిచ్చి మమ్మల్ని అర్థము చేసుకుని మమ్మల్ని లేవనెత్తుతూ మమ్మల్ని కాపాడుతూ అన్ని విషయంలో తోడైన నీ ప్రేమకై వందరములు. నీలాంటి ప్రేమ ఎవరు ఈ లోకంలో మాకు అందించలేరు. నువ్వు అందించిన ప్రేమకై వందరములు. నీ శాశ్వతమైన ప్రేమకై వందరములు. నీ ప్రేమ అయ్యా ప్రతి ఒక్కరిని బాగుపరుస్తుంది, ప్రతి ఒక్కరిని లేవనెత్తుతుంది. నీ ప్రేమ గొప్పది, నీ ప్రేమ ఉన్నతమైనది. ఇంత గొప్ప ప్రేమ మా కొరకు కార్చిన నీ రక్తముకై వందరములు. మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని ఆశీర్వదించినందుకు నీకే వందరములు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. యేసయ్య ప్రేమ ఘనమైన ప్రేమ, అది ఈ లోకంలో ఎవ్వరూ ఇయ్యలేని ప్రేమ, శాశ్వతమైన ప్రేమ. హల్లెలూయా. ఆమేన్.